తెలంగాణలో గ్రూప్ టూ ఎగ్జామ్ మీద ప్రతిరోజు ఒక కథనం వస్తుంది. ఏదొచ్చినా ఎక్కడ కూడా క్లారిటీ లేదు. గతంలో ఒక పేపర్ న్యూస్ వస్తే వివిధ సంఘాలు కావచ్చు విపరీతమైనటువంటి గాయ గాయన సందర్భాలు చూసాం. బట్ జనవరి ఆరు ఏడో తేదీలలో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంటుందని టీఎస్పిఎస్సి నుండి అఫీషియల్ అప్డేట్ వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ అన్నీ రీషెడ్యూల్ అవుతాయని ఒక పేపర్లో కథనాలు వచ్చిన తర్వాత అసలు ఇప్పుడు ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, టీఎస్పిఎస్సి నుండి కానీ ప్రభుత్వం నుండి కానీ ఎవరి నుండి ఏ సమాచారం లేదు. పోస్ట్పోన్ అవుతుంది అనే ఊహాజనిత వాతావరణం మాత్రం క్రియేట్ చేసి పెట్టారు. సడన్గా ఎగ్జామ్ పెడితే పరిస్థితి ఏంది, లేదా పోస్ట్పోన్ అవుతుంది అనే అంశాన్ని ఇప్పటికే రెండుసార్లు పోస్ట్పోన్ అయింది. మరి అయితే ఎప్పటి వరకు అవుతుంది, పోస్టులు పెంచి మళ్ళీ రీనోటిఫికేషన్ ఏంది అనేదాన్ని ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కానీ ఏమీ చెప్పకుండా ఒక ఐదున్నర లక్షల మందికి సంబంధించినటువంటి అంశాన్ని కరెక్ట్గా పది రోజుల్లో ఎగ్జామ్ ఉన్న సందర్భంలో కూడా క్లారిటీ ఇవ్వకుండా ఇంత డోలాయమాన పరిస్థితిలోకి నెట్టడం అనేది చాలా ఘోరమైనటువంటి విషయం. సో నిరుద్యోగులు అంటే ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఎంతో క్లారిటీ ఉంటుంది, ప్రతి దాంట్లో ఇమీడియట్లీ స్పష్టత వస్తుందని అనుకున్నప్పుడు సో పెద్ద పెద్ద పేపర్లు కూడా ఈనాడు అయితే జ్యోతి అటువంటిది వాళ్ళు ఆ పేపర్లో కూడా పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్స్ వచ్చినాయి, గ్రూప్ టూ మీద ఇంకా సందిగ్ధమే, ఇంకా ఏం తెలియదు. అలా అన్నప్పుడు ఆ పేపర్ చదువుతున్నటువంటి మంత్రివర్గం కావచ్చు, ఆ పేపర్ చదువుతున్నటువంటి ప్రభుత్వ పెద్దలు కావచ్చు, అధికారులు కావచ్చు, దీని మీద ఏం డైలమా లేదు, మేము డిసిషన్ తీసుకుంటున్నాము, ఇది పోస్ట్పోన్ అవుతుంది, లేదా చదువుకోండి ఎగ్జామ్ పెడుతున్నామని చెప్పకుండా ఏమీ లేకుండా జస్ట్ చూస్తున్నారు అంతే. కానీ వాళ్ళకు సంబంధించినటువంటి నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాన్ని ఎందుకు ఈ టెన్షన్లో గురి చేయాలని అనుకుంటున్నారో అర్థం కావట్లేదు. గత ప్రభుత్వానికి మీరు భిన్నంగా ఉంటారని నిరుద్యోగులు ఎంతో ఎదురు చూస్తే సో మీ దగ్గర నుండి కూడా ఏ క్లారిటీ లేకుండానే ముందుకెళ్తున్నారు, ఏ అంశాన్ని కూడా స్పష్టత లేకుండానే వెళ్తున్నారని అనిపిస్తుంది. అది కోదండరామ్ సార్ కావచ్చు, ఆకునూరి మురళి సార్ కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళు కూడా అంటే నిరుద్యోగులకు మంచి రోజులు వస్తాయని ర్యాలీలు చేసిన వాళ్ళు, ధర్నాలు చేసిన వాళ్ళు, వచ్చిన తర్వాత సంబరాలు చేసిన వాళ్ళు, మరి ఈ అంశం మీద వాళ్ళకే డైలమాలో ఉన్నట్టుగా మళ్ళీ వీడియోలు పెడుతూ ఇదంతా చేస్తున్నారంటే మరి ఎవరు క్లారిటీ ఇవ్వాలి?
ప్రభుత్వం మారాలి, కొత్త ప్రభుత్వం వస్తే నిరుద్యోగులకు ఆశాజనకంగా ఉంటుందని పనిచేసిన వాళ్ళకు కూడా స్పష్టత లేకుండా పోయే సందర్భం వస్తే, అంటే ఇరవై రోజుల లోపే మీరు పట్టించుకోలేకపోతే భవిష్యత్తులో వీళ్ళ గురించి మీరు అన్న రెండు లక్షల ఉద్యోగాల గురించి ఏమైందో ఒకసారి ఆలోచించాలి. సో ఏదేమైనప్పటికీ కూడా నిరుద్యోగులు మనకున్నటువంటి సమాచారం ప్రకారం టీఎస్పిఎస్సిలో రాజీనామాల మీద స్పష్టత లేదు, రాజీనామాలు ఆమోదం కాలేదు. సో రాజీనామాలో సభ్యులు ఎవరో ఒకరు చైర్మన్ అయ్యి లేదా ఉన్న సభ్యుల్లో మెజారిటీ సభ్యులు వాళ్ళ రాజీనామా మీద స్పష్టత వస్తే మిగిలినటువంటి సభ్యులలో నుండి ఒక స్పష్టత తీసుకొని సో సెక్రటరీ గారికి ఆ సమాచారం ఇస్తే సెక్రటరీ గారు దాన్ని పబ్లిష్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అది గవర్నర్ దగ్గర పెండింగా, ప్రభుత్వం దగ్గర పెండింగా, అధికారుల దగ్గర పెండింగా అనేది ఒక డాల డోలాయమానం అయితే కొనసాగుతుంది. సో ఇది తొలగిపోయి తప్పకుండా గ్రూప్ టూ మీద ఈరోజో రేపో స్పష్టత రావాలని మనం అందరం ఆశిద్దాం. ఇది ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం అని ఐదున్నర లక్షల మందికి సంబంధించిన విషయం అని గుర్తించాలి. సో అధికారులు కూడా తక్షణమే స్పందించాలి. So ninety nine point nine nine percentage exam ఉండకపోవచ్చు, ఎందుకంటే ఎగ్జామ్ ఉంటే ఇప్పటికే హాల్ టికెట్లు డౌన్లోడు సెంటర్స్ వీటి మీద చర్చ జరిగేది. సో ప్రస్తుతం హాల్ టికెట్ల మీద రేపటి నుండో ఎల్లుండి నుండో హాల్ టికెట్లు వస్తాయనేటువంటి సమాచారం లేదు కాబట్టి వితౌట్ హాల్ టికెట్ అనేది ఎగ్జామ్ ఉండదు కాబట్టి సో ఆ స్పష్టత లేదు కాబట్టి ఎగ్జామ్ కూడా ఉండదనే భావించాలి. సో బట్ ఏదేమైనప్పటికీ కూడా అధికారికంగా సమాచారం వచ్చే వరకు సీరియస్ ఆస్పిరెంట్లో విపరీతమైనటువంటి టెన్షన్ అయితే ఉంది. రేపు మనం ఎన్ని సంవత్సరాలు మూడు నాలుగు సంవత్సరాలు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారు, ఐదు సంవత్సరాలు చదువుతున్న వాళ్ళు ఉన్నారు. పోయినసారి గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యి మళ్ళీ వచ్చే గ్రూప్ టూలో కంపల్సరీ జాబ్ కొట్టాలని ఆరేడు సంవత్సరాలు చదువుతున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరి టెన్షన్ తగ్గించాలని అంటే ప్రభుత్వం ఇమ్మీడియట్లీ స్పందించాలి. సో lezend classes కూడా ఈ విషయంలో డిమాండ్ చేస్తుంది. మీరు మొదటి క్యాబినెట్లోనే డిఎస్సి మెగా డిఎస్సిని ప్రకటిస్తామన్నారు, అంటే ఇప్పుడే అడగకూడదని అనేవాళ్ళు కూడా ఉన్నారు. బట్ మీరు ఇచ్చినటువంటి హామీలో ఒకటి మిస్ అయినట్టే కదా. మొదటి క్యాబినెట్లో మెగా డిఎస్సిని ప్రకటించలేదు అంటే మొదటి హామీ పోయినట్టే కదా. సో అప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఎలా నమ్ముతారు అంటే మీరు కొన్ని డేట్లు పెట్టారు, డిసెంబర్ తొమ్మిదికి ఒకటని, మొదటి క్యాబినెట్ ఒకటని, నెల రోజుల్లోపే ఒకటని. అంటే ఆ డేట్లు పోయిన తర్వాత మేము వచ్చింది మొన్ననే కదా నిన్నే కదా అని అంటే కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో కాబట్టి మీరు చాలా బాగా చేయాలి. ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన, ఎస్పెషల్లీ నిరుద్యోగులు చేయబట్టే ఈ ప్రభుత్వం ఏర్పడే విషయాన్ని గుర్తుపెట్టుకొని వాళ్ళను మొదటి ప్రాధాన్యతలో చూస్తూ మీరు వాళ్ళకు ఏ విషయంలో కూడా క్లారిటీ లేకుండా ఉండకూడదని తెలియజేస్తూ, సో నిరుద్యోగులు టెన్షన్ పడకండి. సో తప్పకుండా రేపో ఎల్లుండో క్లారిటీ వస్తుంది. Ninety nine point nine nine percentage exam ఉండదు. సో మళ్ళీ రీషెడ్యూల్స్ అవుతాయి, అన్ని ఎగ్జామ్స్ రీషెడ్యూల్ అవుతాయి. రిజల్ట్స్కు ఎగ్జామ్స్ రాసినవి అన్నీ కూడా రిజల్ట్స్ వస్తాయి. సో తప్పకుండా జరుగుద్దని ఆశిద్దాం. Okay, thank you thank you.